తర్వాత పర్మిషన్ కోసం గొడవ జరుగుతుంది. ఇవ్వలే పోయి కొట్టిప్పిస్తుంది. రాష్ట్ర హైకోర్టు వినిపించి కోర్టు ద్వారా గెలిపించడానికి చిత్తశుద్ధితో ప్రభుత్వం ప్రయత్నం చేస్తే తప్పనిసరి న్యాయం జరుగుతుంది. అంతవరకు నలభై రెండు శాతం పోరు పోబోని పోనివ్వమని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే కాదు, ఇది రాజ్యాంగబద్ధమైన హక్కు, మా ప్రజాస్వామ్య హక్కు. ప్రజాస్వామ్యంతో రాష్ట్ర ప్రజలందరికీ ఎక్కడికక్కడ రిలే నిరాహార దీక్షలు, సత్యాగ్రహ దీక్షలు, రోజువారీ ఉద్యమ కార్యక్రమాలు చేపట్టాలని బీసీలందరూ ఓ విప్లవాత్మకమైనటువంటి మార్పు వస్తుంది. ఈ మార్పును మనం మలుచుకోవాలి. చాలా జాగాలు అందరూ ఫోన్లు చేస్తున్నారు, ఏం చేయాలి? బీసీ రిజర్వేషన్లపై విచారణ కేసు రానుంది. ఈ కేసుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున బలమైన అడ్వకేట్లను పెట్టి వాదనలు వినిపించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మొక్కుబడిగా తూతు మంత్రంగా కేసును నడిపిస్తే మాత్రం జరిగే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. ఏం తమాషా ఉందా? బీసీల జీవితాలతో చెలగాటం మాత్రా? ఏం ప్రతి చో మొదలే చాలా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు అందరు. హైకోర్టులో కేసు గెలుస్తుందా? స్టే వస్తుంది, తర్వాత కొట్టేస్తాడు. ఎట్లా కొట్టేస్తారో చూస్తాం. తప్పనిసరి కేసు గెలుస్తుంది. బలమైనటువంటి రాజ్యాంగబద్ధతనే రెండు వందల నలభై మూడు ఆర్టికల్ డి సిక్స్ ప్రకారం రాజ్యాంగ పద్ధతి ఉంది. ఈ రాజ్యాంగానికి రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగం ప్రకారమే జీవో నెంబర్ నైన్ ఇష్యూ చేసింది. రాజ్యాంగంలో స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఇచ్చింది. అధికారం ప్రకారం నలభై మూడు శాతం ప్రతిదీ జీవో రూపంగానే వస్తుంది. మన బీసీలు అందరూ కూడా దీనికోసం మద్దతు ఇవ్వడానికి రావాలి ముందుకు. మొక్కుబడి వస్తే సరిపోదు. ఈ రోజు మొన్న బంద్ సందర్భంగా రెండు మూడు వందల యాభై మంది మీద కేసులు పెట్టారు. ఓన్లీ బీసీ సంఘం, మా సంఘంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టడంలో ప్రభుత్వ చిత్తశుద్ధి ఏంటిదని నేను అడుగుతున్నా. అంటే మా సంఘం బలంగా ఉద్యమాలు చేస్తుంది, బందులు జరుపుతున్నది. అందుకే ఫర్దర్ ఉద్యమాలు చేయకుండా వీళ్ళందరినీ కేసులు పెట్టి కష్టపెడితే ఇక భవిష్యత్తులో వచ్చే రేపేమన్నా అయితే మళ్ళా బందులు జరగకుండా, ఉద్యమాలు జరగకుండా కట్టడి చేయాలి, భయపెట్టాలని ఉద్దేశంతో మా ఆధ్వర్యంలో ఉన్న బీసీ సంఘం మీద ఇక్కడ మూడు పోలీస్ స్టేషన్ల కేసు పెట్టారు. అదే అక్రమ కేసులు పెట్టారు. ఒక ఆయన నడవనికైనా రాదు, కుంటే ఆయన మా పిఏ ఆయన మీద కేసు పెడతారు. ఒక ఆయన అసలు ఇంటర్వెల్ అందులో బంధు లోపల నా ఎంబడి లేనే లేరు. మేమందరము ఓ రెండు వందల యాభై వెహికల్లతోటి ర్యాలీ చేశాం. బర్కత్పురం నుంచి కోటి, యాబిడ్స్ అన్ని బేగం బజారు, నాంపల్లి ఇదంతా బంధు జరుపుకుంటూ వచ్చారు. చాలా చోట్ల నల్లగొండలో కూడా యాక్టివ్ ఉన్న లీడర్ల మీద, మిర్యాలగూడలో కూడా యాక్టివ్ ఉన్న వాళ్ళ మీద, ఖమ్మంలో, ఆదిలాబాద్ లో ఎక్కడ దొరికితే అక్కడ బీసీ సంక్షేమ సంఘం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టి వేధిస్తున్నారు. మళ్ళా మళ్ళా పోలీసులు ఫోన్ ఫోన్ చేసి మీరు రండి ఓసారి విచారణ చేసేది ఉందని అంటే భయం. మళ్ళా ఏమో చేయాలనుకుంటుంది ప్రభుత్వం. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు పోవాలి. ఆలస్యం అయితే హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు కాకపోతే రాజ్యాంగ సవరణ. అవన్నీ ఎందుకు రాజ్యాంగ సవరణ జరిగాను? ఇప్పుడు ఒక విషయాన్ని నేను ప్రభుత్వాన్ని సవాల్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేసాడు. ఓకే, మంచిది. ధర్నాలు నేనే నేర్పిన ప్రజలకు. ఎప్పుడు ఇప్పటి నుంచి మేము నేను చేసిన ధర్నాలు ఎవరు చేయలేదు. ధర్నాల ద్వారానే అన్ని సాధించినాం. కానీ పార్లమెంటులో రెండు వందల నలభై మంది, ముప్పై ఆరు నలభై మంది ఉన్నారు ఇండియా కూటమి వాళ్ళు. బీహార్ పనికి మాలిన ఓటు చోరీ అని చెప్పి నెలలు పార్లమెంటును బంద్ బైకాట్ చేశారు, బంద్ చేశారు. మరి రెండు రోజులు బీసీల గురించి మీరు ఎందుకు పార్లమెంటును వాకౌట్ చేయలేదు, బైకాట్ చేయలేదని నేను ప్రశ్నిస్తున్నా. మీ చిత్తశుద్ధి ఏంటిది సూచనిస్తున్నా, మీరు మార్చుకోవాలి. పార్లమెంట్లో కొట్లాడాలి, బయట కొట్లాడాలి, బంధులు జరపాలి. మొన్న బంధులు మద్దతు ఇచ్చి ఓకే, అందులో బీసీ నాయకులందరూ కూడా పట్టుదల ఉన్నారు. మీరు చేసే రాజకీయం ఎంతున్నా అక్కడ ఉన్న బీసీ నాయకులు మహేష్ గౌడ్, పొన్నం ప్రభాకర్ గారు, హనుమంతరావు గారు చాలా బలంగా బీసీల పక్షాన కొట్లాడుతున్నారు. వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నా. అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలు పట్టుదలగా ఉన్నారు. కేసులు గీసులు పెట్టుకో, మూడు వందల యాభై కాదు మూడు వేల మందిని పెట్టుకో. ఆ కేసుల గురించి ఒకసారి జైలు బరో ప్రోగ్రామే ఇస్తా. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరినీ కూడా పోయి జైల్లో పెట్టు. కానీ మాకు కావాలి నలభై రెండు శాతం. గతం లోపల ఒక్కటేసారి మేమందరం పోయి అసెంబ్లీ నడగొట్టాం రెండు వేల మందిని. డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై నాడు. డిసెంబర్ ట్వంటీ టూ నాడు తెలుగు సంక్షేమ భవన్ ను నాలుగు వేల మందితో వరగొడితే ఒక రెండు వందల మంది మీద కేసులు పెట్టారు. అప్పుడు ఆఖరికి విజయభాస్కర్ రెడ్డికి చెప్తే ముఖ్యమంత్రి గారికి ఒకటే రోజు అన్ని కొట్టేపించాడు. పిల్లలకు తెలియక ఆవేశంలో కొట్టిర్రు. ఇవి ఇదేంటిది, వీళ్ళు ఏం చేయలేదు, ఒక్క బస్సును అలగొట్టలేదు, ఒక కారును అలగొట్టలేదు. ఎవరో బస్ షాపులు బంద్ చేయకపోతే పోయి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా కేసు పెట్టలేదు. పోలీసులే పోయి ప్రభుత్వం నుంచి పెద్ద లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వాళ్ళ దగ్గర అప్లికేషన్ తీసుకుని కేసులు పెట్టారు. అంటే ఉద్దేశం ఏంటిది? బీసీ ఉద్యమాన్ని అణచేయాలనే కుట్ర మీ లోపల ఉన్నది. ఎందుకంటే పోలీసులు ఎవ్వరు ఫిర్యాదు చేయకుండా పోలీసులే పోయి వైట్ పేపర్ మీద షాపుల దగ్గర, పెట్రోల్ బంకుల దగ్గర, కిరాణా షాపుల దగ్గర, హోటళ్ళ దగ్గరికి పోయి దరఖాస్తులు తీసుకుని మా వాళ్ళ మీద కేసులు పెడతారు మీరు. అంటే మీ ఉద్దేశం ఏంటిది? నలభై రెండు శాతం మీద ఉద్యమం జరిగితే భవిష్యత్తులో రాకుండా చేయాలన్న కుట్ర ఇక్కడ ఏర్పడుతుంది. అంటే వీళ్ళు నలభై రెండు శాతం పెంచాలని లేదా మీకు అని నేను అడుగుతున్నా. ఈ కేసులు పెట్టడంలో మీ చిత్తశుద్ధి ఏంటిది? అక్రమ కేసులు పెట్టడంలో మీ ఉద్దేశం ఏంటిది? పెట్టేంత మంది మీద పెడతావు? మూడు వందల యాభై కాదు, ఐదు వేల మీద పెట్టు. కొన్ని రోజులు అయినాక జైలు బలం మేమే ఇస్తాం. మొత్తం బీసీలను తీసుకుపోయి జైలు వేసి చూద్దాం అప్పుడు సంగతి. కావాలని నేపాల్లో జరిగినట్టు, శ్రీలంకలో జరిగినట్టు విప్లవం వస్తుంది. ఆ పరిస్థితి మీరే సృష్టిస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఈ రోజు నుంచి స్టార్ట్ అయిన కేసుల విషయం లోపల ప్రభుత్వం స్పందించాలి. పెద్ద ఎత్తున మంచి మంచి అడ్వకేట్లను ఢిల్లీ నుంచి తీసుకురావాలి, పర్సనల్ గా రావాలి. వచ్చి ఏదో వర్చువల్ గా మాట్లాడతాం అట్లా ఇట్లా కాదు. ప్రముఖులైన అడ్వకేట్లు చాలా మంది ఉన్నారు, వాళ్ళని తీసుకురావాలి. బీసీ సంఘాలు ముప్పై ఎనిమిదో నలభై కేసులు పడ్డాయి. వీళ్ళందరి వాదనలు వినిపించాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఇవ్వాలి. ఆ విషయం లోపల ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. ప్రజల పక్షాన కూడా, బీసీ సంఘాల పక్షాన కూడా ప్రభుత్వం వాదనలు వినిపించేటట్టుగా అడ్వకేట్ జనరల్ మరియు ప్రభుత్వ ప్లీడర్లందరూ కూడా దీనికి సుముఖంగా ఉండి ప్రతి ఒక్కరి వాదన విన్నాకనే ముందుకు పోవాలి. ఇక ఇక ఈ కేసు గెలిచే వరకు సుప్రీంకోర్టు ఎక్కడంటే అక్కడికి మేము వదిలిపెట్టే ప్రశ్నే లేదు. న్యాయం, ధర్మం, న్యాయం ఒకటే కాదు, ధర్మం ఉంది మా పక్షాన, న్యాయం ఉంది, చట్టం ఉంది. చట్టం మా బీసీల పక్షాన ఉంది, న్యాయం బీసీల పక్షాన ఉంది, ధర్మము బీసీల పక్షాన ఉంది. ఈ మూడు ఉన్నాక ఏ ప్రపంచంలో ఏది గెలవది. ధర్మానికే అంతిమ విజయం, సత్యానికే అంతిమ విజయం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నా. పైగా ఇక్కడ రాష్ట్ర ప్రజలందరికీ, అందరికీ బీసీ సంఘాలకు, రిజర్వేషన్ల అనుకూల వాదులకు, రాజకీయ పక్షాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ అంకిత భావంతో ఈ ఇష్యూ ఇంతటితో ఆగదు. ఇది రాజ్యాంగ భద్రత ఏర్పడే వరకు పోరాడతాం. ప్రధానమంత్రి స్వయాన బీసీ, ఆయనదే బీసీలకు చేయాలని ఉంది. చరిత్రలో ఎవరు లేని విధంగా కులగణన చేయమని ఆదేశించారు.